के डिसीजन को वापस लीजिए, हमारे ज़मीनों को वापस हमारे हवाले करिए, हमारे ज़मीन हम नहीं देते बोल के वो लोग बोलना चाह रहे थे। लेकिन आज एक पार्टी के ऊपर बस वो बीआरएस पार्टी कराई और बीआरएस पार्टी के डायरेक्शन में हुआ, वो किसान नहीं होते बोल के जिस तरीके से ये जो कांग्रेस प्रोजेक्ट कर रही है, पहले तो वो लोग ये जानना चाहिए जो वहाँ पे हमला हुआ उसके अंदर कांग्रेस के भी कुछ लोग वहाँ पे शामिल थे। हम तो ये बोल रहे हैं कि कोई पार्टी के ऊपर इल्ज़ाम ढकलने से अच्छा अपने गिरेबान के अंदर जान के देखना बहुत ज़रूरी है, क्योंकि हम भी बोल सकते हैं, सब बोलना बोले तो हम भी बोल सकते हैं कांग्रेस के लोग ही जो है ये हमला कराए उल्टा कलेक्टर के ऊपर, हम भी बोल सकते हैं। लेकिन वहाँ किसान के किसान का किसान के अंदर जो डर था, किसान अपने ज़मीन को नहीं खोना चाह रहा था, जाने अनजाने में गलती हो गया, कलेक्टर साहब भी उनको माफ़ कर रहे हैं ऑन ह्यूमैनिटेरियन ग्राउंड सुनो भी वही आगे आ रहे तो, लेकिन गवर्नमेंट वांटेडली वांटेडली कोई ना कोई केस में बीआरएस पार्टी को इन्वॉल्व करना या नहीं तो इसको पार्टी का रंग देना, किसान को वहाँ से हटाना, किसान के ऊपर एक इल्ज़ाम लगाना। तो पहले आज जो भी రైతేడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడినట్టు చూడలేదు కాబట్టి जो किसान का बदुआ लगेगा वो हमेशा के हमेशा के लिए सियासी दफन हो जाता। तो डेफिनेटली ये कांग्रेस पार्टी जो बोलती है करती एक है, जो अपने गारंटी अमल नहीं करके आज किसान का जुल्म, किसानों के ऊपर जो जुल्म कर रही है, आने वाले दिनों में ये किसान का बदुआ लग के सियासी जमानत जब्त कांग्रेस पार्टी का telangana से शुरू होता।
ఇవాళ దౌర్జన్యం మా గిరిజనుల పైననే దౌర్జన్యం జరగాలని నేను ఇక్కడ నుంచి మా అడుగుతున్నాను. ఎందుకంటే మా గిరిజనుల భూములు ఎన్నో వంద ఎక వందల సంవత్సరాల నుంచి కాపాడుకున్న భూములను వాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని కాపాడుకున్న భూములను ఇవాళ లాక్కొని వాళ్ళకు రోడ్డు పైన తెచ్చి జైల్లో బంధించడం చాలా ఖండించాల్సిన విషయము. ప్రతి ఒక్కరు దీని గురించి ఖండించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరు రెడ్డి రాజ్యం నడుస్తుంది. ఇంతకుముందు ఏదైతే kcr గారు ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు, ఎన్నో ఫార్మాసిటీలు తీసుకొచ్చారు, ఎన్నో విధాలు చేశారు, కానీ ఎప్పుడు ఇలాంటి గొడవలు జరగలేదు. ప్రజల్ని సమన్వయం చేసుకుంటూ వాళ్ళను మాట్లాడి వాళ్ళని ఏదైతే ఒప్పించి మరి చేసుకున్నారు, కానీ ఇలాంటి దాడులు కానీ ఇలాంటి సంఘటనలు కానీ ఎప్పుడు జరగలేదు. కాబట్టి ఈ రాష్ట్రము ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మన సంవత్సరం కావస్తుంది, ఆరు గ్యారంటీలు ఎక్కడ చేయకపోగా ఏదైతే చెప్పినారో మహిళలకు కళ్యాణ లక్ష్మి అని, తులం బంగారం అని, రెండు వేల ఐదు వందలు అని అన్నారు. ప్రతి ఒక్కటి ఏది కూడా హామీలు ఇచ్చిన హామీలు ఏది చేయకుండా ఇలాంటి దాడులకు పాల్పడి ఇవాళ ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఇవాళ ప్రజలను మభ్యపెడుతున్నారని చెప్పి చెప్పుకుంటూ రాబోయే కాలంలో ప్రజలందరూ గమనించాలి. రాబోయే కాలంలో ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము ఇక్కడ నుంచి చేస్తున్నాం. జై telangana, జై kcr, జై ktr.
అందరికి నమస్కారం. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారు తన నియోజకవర్గంలో ఫార్మా కంపెనీ పేరుతో ఎవరైతే గిరిజన, హరిజన, బహుజన రైతులు ఉన్నారో వాళ్ళ భూములు వాళ్ళ తమ్ముళ్ళ ద్వారా, వాళ్ళ అన్నల ద్వారా ఆక్రమంగా తీసుకొని వాళ్ళని నానా ఇబ్బంది గురి చేస్తున్న సందర్భం. ఎందుకంటే వాళ్ళు ఫార్మా కంపెనీకి ప్రజా ఆమోదం లేకుండా తను ప్రభుత్వంలో ఉన్నవాడిని చెప్పేసి ఇష్టానుసారంగా భూములు తీసుకొని వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఏం జరిగిందంటే అక్కడ ఎఫ్ఐఆర్ కూడా స్థానికంగా లేనటువంటి ఒక డిఎస్పీ తోటి రైతులపైన అటెంప్ట్ మర్డర్ కేసులు బుక్ చేయడం జరిగింది. ఈ ఈ యొక్క సంగారెడ్డి కేంద్ర కారాగారం నుంచి Revanth reddy ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రైతులపైన ఆక్రమంగా కేసులు పెట్టి రైతులను జైలు పాలు చేస్తున్న Revanth reddy, నువ్వు రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏం చేసినావు బిడ్డ అని అడుగుతూ ఉన్నాం. ఈ యొక్క ఈ యొక్క రాష్ట్రంలో రాష్ట్రంలో రైతులను, ముఖ్యంగా రైతులను, బహుజనులను, హరిజనులను, గిరిజనులను, పేద ప్రజల ఉసురు తలిగి రేవంత్ ప్రభుత్వం Revanth reddy ప్రభుత్వం గంగలు కలిసిపోతుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క Revanth reddy ప్రభుత్వం ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcr గారి పైన, ktr గారి పైన విమర్శలు చేస్తూ ఉన్నాడు. నువ్వు telangana ద్రోహి అయిన Revanth reddy, నువ్వు telangana ద్రోహి, డబ్బు సంచులతో ముఖ్యమంత్రి అయిన నువ్వు ఒక రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత kcr గారిది, ఒక telangana ఉద్యమం నడిపిన kcr గారిది, భారతదేశంలో కానీ ప్రపంచ దేశంలో ఉద్యమాలు ఎట్లా నడపాలని చెప్పేసి నేర్పించిన నాయకుడు kcr గారు, ఒక రైతు అయినటువంటి నాయకుడు kcr గారు. నీ లెక్క నీ లెక్క రాజకీయాలు చేయాలనుకుంటే telangana ప్రజలు ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలు అందరూ గమనిస్తూ ఉన్నారు. kcr గారి పైన, kcr కుటుంబం పైన, బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ నాయకుల పైన ఆక్రమ కేసులు నువ్వు బనాయిద్దాం చూస్తున్నావు బిడ్డ. నిన్నెవ్వరు కూడా ఈ telangana ప్రజ ప్రజలు ఎవరు కూడా నిన్ను సహించరు. అదేవిధంగా కాంగ్రెస్ హైకమాండ్ ఈరోజు అడుగుతా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ హైకమాండ్ అని రాహుల్ గాంధీ, నువ్వు telangana ప్రభుత్వంలో ఈ Revanth reddy సర్కార్ నడుస్తుందా లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ సర్కార్ నడుస్తుందా ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు మంత్రులు చెప్తా ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వాడు పొద్దున తిరిగి మాట్లాడతాడు, వాడు రాత్రి ఒక తిరిగి మాట్లాడతాడు, వాడు పొద్దున్న లేస్తే ఒక తాగుబోతులుగా మాట్లాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అదేవిధంగా దామోదర నరసింహారెడ్డి, వీళ్ళందరూ కూడా telangana ప్రజల పక్షాన మీరు మాట్లాడండి, రైతుల పక్షాన మీరు మాట్లాడండి, రైతుల పైన three not seven case book చేస్తారని చెప్పేసి ఈ యొక్క మంత్రులు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రైతుల పైన అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేస్తారా? ఇదేం సమాజం, ఎక్కడ పోతుందని చెప్పేస్తా ఉన్నాం. నీ యొక్క ఫార్మా కంపెనీకి, నీ సీమాంధ్ర సంబంధించిన నీ అల్లుడు ఫార్మా కంపెనీ కోసం telangana రైతాంగాన్ని పొట్టగొట్టాలని చూస్తూ ఉన్నాం. గౌరవ కోర్టుల పైన మాకు నమ్మకం ఉంది, గౌరవ కోర్టుల నుంచి మేము పోరాటం చేస్తాం, రైతులందరూ కూడా మేము బెయిలిపిస్తాం. మీరు పెట్టిన కేసులను కూడా, ఈ పెట్టిన కేసులను కూడా కోర్టులో ఛాలెంజ్ చేస్తాం, అవి కూడా కొట్టే కొట్టేసే విధంగా మేము పనిచేస్తాము చెప్పేసి, ముఖ్యంగా ఇప్పటికైనా రైతాంగాన్ని మీద పెట్టిన కేసులను వెంటనే Revanth reddy ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా బేషరతుగా కొడంగల్ ప్రజానికానికి, కొడంగల్ నియోజక ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి. Revanth reddy, నువ్వు ఒక ముఖ్యమంత్రివా లేకపోతే ఇంకో పని చేస్తా ఉన్నావు? ఎంపీకున్న జ్ఞానం లేదు నీకు. ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక మండల పరిషత్ అధ్యక్షుడు కూడా జ్ఞానం లేదు. నీ నియోజకవర్గంలో నీ నియోజకవర్గంలో రైతులను నువ్వు సమన్వయం చేసుకోకుండా, నియోజకవర్గంలో రైతులందరితో మాట్లాడకుండా వందల ఎకరాలు వేల ఎకరాలు ఫార్మా కంపెనీ తీసుకుంటా అంటే ఊరుకుంటారా? నువ్వు ఇచ్చే నువ్వు ఇచ్చే పారితోషికం ఏమి ఇస్తావో చెప్పలేదు. వాళ్ళు ఈ విధంగా గుర్తు విధంగా మా గిరిజనులు, మా బహుజనులు, మా హరిజనులు దొరికిన నీ భూములు తీసుకోనికి వేల ఎకరాలు ఎట్లా తీసుకున్నావు నువ్వు? సో ఒక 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 పద్ధతితోటి నీ నీ తెలియకుంటే నీ అధికారులు అడిగి తెలుసుకో, తెలియకుంటే నీ రాజకీయ నాయకులు వాళ్ళు ఉంటే, నీ నీ కాంగ్రెస్ పార్టీ ఉంటే వాళ్ళని తెలుసుకో.
వాళ్ళు మాట్లాడమంటారు ఒక్క నిమిషం
ఒక ఎంపీ లేక నువ్వు బిహేవ్ చేయకు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా బిహేవ్ చేయని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తూ ఉన్నాం.
మనకి మళ్ళీ
జై telangana, జై telangana, జై kcr.
ఈరోజు అన్న
కొంచెం వెనక్కి ఇవి మైకులు పడిపోతాయి, కొద్దిగా గ్యాప్
ఓకే ఓకే ఈరోజు సంగారెడ్డి కేంద్ర కార్యాలయం నుంచి ఈరోజు మేము Revanth reddy గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఫ్రీ ఉందిరా.
ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది రైతులను, అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసిన సందర్భంగా వెంటనే రైతులను విడుదల చేయాలి. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ గారిని వెంటనే చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుందా, రాక్షస పాలన నడుస్తుందా? ఈ telangana సమాజం మొత్తం చూస్తుంది. ఈరోజు ప్రజలని ఇబ్బంది పెట్టి తన యొక్క అల్లుడికి తన అల్లుని అల్లునికి ఫార్మా కంపెనీ పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు కొడంగల్లా ఈరోజు రైతుల దగ్గర, బహుజన బహుజన ఆయన బహుజన బిడ్డల దగ్గర, ఈరోజు లంబాడీల దగ్గర, బీసీల దగ్గర ఈరోజు ఆ భూమిని లాక్కోవడం జరుగుతుంది. మీరు వెంటనే అల్లుడి అల్లుడి స్వార్థం కోసం, అల్లుడి డెవలప్మెంట్ కోసం మాత్రమే ఈరోజు అక్కడ ఫార్మా కంపెనీ ఉంటుంది. వెంటనే ఆ ఫార్మా కంపెనీ అక్కడ నుంచి తీసివేసే వరకు మేము పోరాటం చేస్తామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నువ్వు ఒక ఫార్మా కంపెనీ పెట్టేటప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏకీభవించాలి, అప్పుడు మాత్రమే అక్కడ ఫార్మా కంపెనీ చేయాలి. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు రోజు టార్చర్ టార్చర్ చేస్తున్నారు అక్కడ ఉన్న రైతులను. మీరు ఫార్మా కంపెనీ భూములు ఇవ్వండి అని టార్చర్ చేస్తున్నారు. అంటే ఏం అవసరం? గత ప్రభుత్వంలో మాజీ సీఎం kcr గారు ఫార్మా కంపెనీల కోసం పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఎకరాలను ఇక్కడ ఏర్పాటు చేసిండు. అక్కడ పెట్టొచ్చు కదా, కానీ అక్కడ కాకుండా అక్కడ ఓన్లీ రియల్ ఎస్టేట్ వాళ్ళ తమ్మునికి ఆయనకు డెవలప్మెంట్, రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం మాత్రమే అక్కడ చేసిండు. కానీ ఈరోజు ఫార్మా కంపెనీ అక్కడ తీసుకుపోయి వాళ్ళ స్వార్థానికి కొడంగల్ ఏర్పరిచింది. ఖబర్దార్ Revanth reddy, నువ్వు వెంటనే ఫార్మా కంపెనీ విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో ఈ telangana రాష్ట్రంలో ఎక్కడన్నా కానీ బహుజన బిడ్డలుగా, ఒక విద్యార్థులుగా నేను అడ్డుకుంటామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
అదే అదేవిధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి దాడులల్లా అక్కడ గ్రామాలలో ఎప్పుడైనా కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఒక గ్రామం అన్నప్పుడు అక్కడ భూములు అందరి పోతున్నాయి. అక్కడ ప్రొటెస్ట్ ఎవరు చేసారు? అన్ని పార్టీల నాయకులు చేస్తున్నారు అక్కడ ప్రొటెస్ట్. కానీ ఇక్కడ ఈ Revanth reddy ఏం చేస్తున్నాడు? ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన అనే ఉద్దేశంతోనే ఈరోజు అని పేరు చెప్పి ఈరోజు అరెస్ట్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఈ తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి అంటే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy యొక్క తమ్ముని పక్కన ఉన్నటువంటి వ్యక్తి కూడా అక్కడ ఆ ఆ మొన్న చేసిన దాడిలో ఉన్నాడు. అంటే అక్కడ మీ కళ్ళు కనబడతలేవా కాంగ్రెస్ పార్టీ నాయకులే అక్కడ ఉన్నట్టు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? స్వార్థంగా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీని, ktr గారిని, kcr గారిని, అదేవిధంగా హరీష్ రావు గారిని ఇరికించాలనే ఉద్దేశంతోనే, బీఆర్ఎస్ పార్టీని బదలాం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు Revanth reddy నాటకం ఆడుతున్నాడు. బిడ్డ Revanth reddy, మీరు వెంటనే పదహారు మంది రైతులని అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలను వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరూ నమస్కారం. రాష్ట్రంలో ఇలా రౌడీ పాలన నడుస్తుంది, ఒక దొంగ పాలన నడుస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో రైతాంగానికి సమస్యలు పట్ రాష్ట్రంలో రైతాంగ సమస్య పట్టించుకోకుండా, రైతు బంద్ చేయకుండా, రుణమాఫీ చేయకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లెక్క పనిచేస్తుంది తప్పితే సామాన్య రైతాంగాన్ని మాత్రం ఒక్క పని కూడా చేయట్లేదు. ముఖ్యంగా రైతు బంధు అడిగితే దాడులు, ముఖ్యంగా నీళ్ళు అడిగితే దాడులు. కానీ లక్ష కోట్లతో నీళ్ళు ఏమన్నా కాళేశ్వరం పనికిరాదు, కానీ మూ మూసి మురికి మురికి కోసం లక్ష యాభై వేల కోట్లు పెట్టి వీళ్ళ తమ్ముడికి దారా దత్తం చేయాలని ఇష్టం వచ్చినట్టు చేస్తుండు. ముఖ్యంగా Revanth reddy గారికి ఒకటే చెప్తున్నాం, kcr ఎమ్మటే రైతాంగం ఉంది. ఇవాళ అరెస్ట్ చేసిన రైతులు కూడా నీ సొంత కాన్స్టిట్యున్సీ, నువ్వు అన్నట్టే పాలమూరు బిడ్డలు నిప్పు కణికలై ఎట్లా పడితే అట్లా కొట్టండి, బాంబులు పేలవనంటే నీ సొంత అధికారులనే దాడి చేసిరంటే నీ మీద దాడి చేసినట్టే. ముఖ్యంగా Revanth reddy గుర్తుపెట్టుకోవాలా, నీ అల్లుడి కోసం అరాచకం చేస్తూ నీ తమ్ముడి బలగాన్ని దింపుకొని ఇవాళ కొడంగల్లో నీకు ఓట్లేసిన ఆ ఊర్లో Lagicharla గ్రామంలో గతంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ పట్టం కట్టి అధిక మెజార్టీ ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లు ఇరవై నాలుగు ఎలక్షన్లో నీకు అధికారం ఒప్పచెప్పి మెజార్టీ ఇస్తే ఊరిని ఖాళీ చేపియాలి, ఊరిని వల్లకారు చేపియాలని గిరిజన బిడ్డల మీద దాడి చేసి అన్యాయంగా ఎక్కడ పడితే అక్కడ కొట్టి నీ నీచాతమైన బుద్ధి పెడుతున్నావు. ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో రైతాంగం చాలా దివాలు తీసింది. ముఖ్యంగా ఓట్లు కొనే పరిస్థితి లేదు, కళ్ళాలు కోతులు పాలైన, నీళ్ళు ఇచ్చే గతి లేదు. ముఖ్యంగా ఏది మాట్లాడినా దాడి, ఏది ప్రశ్నించే దాడి. kcr గారు రైతు బిడ్డ కాబట్టే రైతు గురించి ఆలోచించుడు, kcr రైతు బిడ్డ కాబట్టే kcr నీళ్ళు ఇచ్చిండు, kcr రైతు బిడ్డ కాబట్టే పెట్టుబడి సాయం చేసిండు. నువ్వు పోలీస్ పటేల్ కొడుకువి, మీ తాత పోలీస్ పటేలు, నువ్వు పోలీస్ పటేల్ కొడుకు కాబట్టి ఈ పోలీస్ రాజ్యాంగం పెట్టి జైలు ఆపిస్తున్నావు. ఖబర్దార్ Revanth reddy, నువ్వు దొంగవి, పట్ట పలువు దొరికినా యాభై లక్షలు ఇచ్చుకునే దొంగవి కాబట్టి నీ లెక్క అందరూ దొంగలైతే అనుకుంటాం. కానీ ఏ విషయం వచ్చినా ముఖ్యంగా కొడంగల్లో అరెస్ట్ చేసిన పదహారు మంది బీఆర్ఎస్ కార్యకర్తలు అంటున్నావు కదా, రాష్ట్ర రైతాంగంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ సైనికులే. ఎందుకంటే kcr కడుపులో పెట్టుకుని రైతాంగాన్ని కాపాడిండు. నువ్వు మాత్రం ఇలా రాష్ట్ర రైతాంగాన్ని రోడ్డు మీద వేయాలని నీళ్ళు ఇవ్వకుండా, కరెంటు ఇవ్వకుండా, పెట్టుబడి సాయం చేయకుండా, ఒడ్లు కొనుక్కోకుండా ఇలా ఇబ్బంది పెడుతున్నావు అంటే దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి నిన్నే చూస్తున్నావు. తగిన మూల్యం చెల్లించక తప్పదు. గత ముఖ్యమంత్రి kcr గారి మీద నువ్వు చేస్తున్న వ్యాఖ్యలకి నీకు బుద్ధి చెప్పే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది. ముఖ్యంగా సంగారెడ్డి జైలు తీసుకొచ్చినావంటే నీ చేతగానితనం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నీకు జైలు దొరకలేవా? రైతులు జైల్లో పెట్టినవంటే నీ అంత దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కానీ ఇంతకుముందు లేదు. దేశంలో ఎన్ దేశ చరిత్రలో ల్యాండ్ అక్విజిషన్ చేసిన ఏకైక అద్భుతమైన ముఖ్యమంత్రి kcr గారు. ఒక్క విషయం కూడా ఇవ్వలే. గతంలో మీ ల్యాండ్ అక్విజిషన్ కోసం పోతే మా ఆర్డీఓ గారి మీద పెట్రోల్ పోసిన సందర్భాలు ఉన్నాయి. కానీ మంత్రులను కూర్చోబెట్టి మన బిడ్డల వాళ్ళు మన భూమి తీసుకున్నప్పుడు వాళ్ళని న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏది కావాలంటే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి కడుపులో పెట్టి కాపాడుకుంది kcr. కానీ ఈ Revanth reddy వాళ్ళ తమ్ముళ్ళ కోసం దందా ఏర్పాటు చేసి ఒక దొంగ ఏం చేస్తాడంటే దొంగ పనులు చేస్తాడు. దా ఈ ఆరు గ్యారెంటీలు అని చెప్పి గ్యారెంటీలు బంద్ చేసి దోచుకో దాచుకో అనే స్కీమ్లో భాగంగా ఈ రాష్ట్రాన్ని దోచుకుంటుండే తప్పితే, రియల్ ఎస్టేట్ బ్రోకర్ చేస్తుంటే తప్పితే ఈ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క వర్గాన్ని కూడా న్యాయం చేయలేని ముఖ్యమంత్రి. వచ్చే నాలుగేళ్లలో మీరు ఆగండి, బీఆర్ఎస్ పార్టీ కడుపులో పెట్టి కాపాడుకుంటుంది. జై kcr, జై.